పిల్లలు కాదండి, సామాన్యంగా రోడ్డు మీద పని చేసుకునే కూలీల పిల్లలు నిర్భయ మీద జరిగేవారు. కానీ మధ్యలో ఇబ్బంది ఎక్కడ వస్తుందంటే, తప్పు చేసిన వాళ్ళు సాక్ష్యాలతో దొరికిన మానవ హక్కు కమిషన్లు అన్ని మధ్యలోకి వచ్చి వాళ్ళు తప్పు చేశారు, వాళ్ళు తెలియక తప్పు చేశారు, ఆవేశంలో తప్పు చేశారు, వాళ్ళకి శిక్షలు విధించకండి అని నిర్భయ చట్టంలో దొరికిన నేరస్తులకి ఎన్ని సంవత్సరాల తర్వాత శిక్ష పడిందండి? ఒక్కటి మాత్రం ఒక ఆడపిల్లగా, ఒక ఆడపిల్ల తల్లిగా, ఒక మహిళగా చెప్తున్నాను, చట్టాల్లో మార్పు రావాలి. తప్పు చేసిన వాడికి వెంటనే శిక్ష పడితేనే రేపు ఉదయం తప్పు చేసిన వాడికి భయం ఉంటది. వాళ్ళు కూలి వారి కొడుకు అవ్వచ్చు, రాజకీయ నాయకుడి కొడుకు అవ్వచ్చు, లేదా ఏదో వ్యాపారస్తులు కొడుకు అవ్వచ్చు, కానీ తప్పు చేశారని సాక్ష్యాలతో తెలిస్తే ఏ మానవ హక్కు కమిటీ కూడా మధ్యలో రాకూడదండి. ఒకే మాట అడుగుతారు, మీ ఇంట్లో ఆడపిల్లలు జరిగితే మీరు ఇలాగే వచ్చి వాడిని కాపాడమని చెప్తారా? ఎందుకు ఈ హ్యూమన్ రైట్స్ కమిషన్స్ చేయాల్సిన దగ్గర చేయకుండా ఇలాంటి తప్పు చేసిన వాళ్ళని కూడా కాపాడుతూ జైళ్ళలో వాళ్ళని మగ్గుతూ వాళ్ళకి శిక్ష వేయకుండా ఇబ్బంది పడిన ఆడపిల్ల తల్లిదండ్రులకు ఎంతటి కడుపు కోత ఆ ప్లేస్ లో ఉన్నప్పుడు తెలుస్తుంది. ఇది ఈ రోజు ఆగుతుందని చెప్పగలమా? ఇంకా ముందు ముందు కూడా ఇవి జరగకుండా ఉండాలి.